అంటే మా అందరికీ ఒక శుభవార్త అండి. ఏంటంటే మొత్తానికైతే త్రీ మంత్స్ తర్వాత, ఇప్పుడు ఫోర్త్ మంత్ అండి, నాలుగో నెలకి చివరికి మా కష్టం ఫలిత ఫలించిందండి. ఆ కష్టం ఏంటంటే మేము ఇప్పటికి ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అవుతుందండి.
సరే.
ఫోర్ మంత్స్కి వన్ మంత్లోనే మా మోనిటైజేషన్ అండి హండ్రెడ్ కే కంప్లీట్ అయ్యాయండి. సెకండ్ మంత్కి మోనిటైజేషన్ కంప్లీట్ అయిందండి. త్రీ థర్డ్ మంత్కి అయితే పేమెంట్ అంతా హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అయిపోయి తర్వాత మా శాలరీ అనేది క్రియేట్ అయిందండి. అయితే ఈ శుభ సందర్భంలో ఈ మంచి విషయంలో మేమేం చేయబోతున్నాం అంటే పడ్డ శాలరీలో ఎంతో కొంత ఏంది మాకు మా అంత మాకు సాధ్యమంత వాటికు కొంతమందికి డొనేట్ చేయాలనుకుంటున్నాను అండి. ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే సొంతంగా మేమే ప్రిపేర్ చేసి మేమే పార్సల్ చేసి వాటిని వెళ్ళి సప్లై చేయాలంటే, అంటే ఈ రోజుల్లో చాలామంది ఒక పూటకి భోజనం లేక ఎంతోమంది అల్లాడుతున్నారండి. అదే రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ అలా చాలామంది ఉన్నారు కానీ వాళ్ళందరికీ ఒక పూటైనా మన తరపు నుంచి వెళ్ళి వాళ్ళ కడుపు నింపాలని ఒక ఆశ, చిన్న ఆశ అండి. నాకు ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో ఆ ఆశ ఉన్నది, ఎప్పటి నుంచో నాకు ఆశ ఉందండి. మొత్తానికైతే ఈ రోజుకి నెరవేరిందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే అనుకున్నానండి, ఇట్లా శాలరీ పడ్డ తర్వాత ఖచ్చితంగా ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకున్నాను. సొంతంగా మా అందరికీ మేమే ప్రిపేర్ చేసుకొని చేయాలనుకున్నాం. మొత్తానికైతే ఇప్పుడు డబ్బులు పడ్డాయి. ఎప్పుడు పడ్డాయి అంటే ట్వంటీ ఫిఫ్త్ పడ్డాయి అండి. అది ట్వంటీ వన్ ఏమో అవి డాలర్స్ డాలర్స్ నుంచి అకౌంట్కి పడ్డాయి.
నిన్న
అకౌంట్ నుంచి కన్వర్ట్ అవ్వడానికి ఒక త్రీ డేస్ పట్టిందండి. మిగతా నిన్నైతే నిన్న ఈవినింగ్ టైంలో మూడో మూడు గంటలకి మూడు గంటలకైతే మా అకౌంట్లో పడ్డాయండి. మొత్తానికి అయితే ఎంతంటే ఫస్ట్ పేమెంట్ అండి, మీకు అందరికి తెలిసి ఉంటుంది కదా ఫస్ట్ పేమెంట్. అందరూ ఇది ఎంత ఏదో తిప్పలు పడి ఆపు సోపలు పడి సంపాదించంటారు కదా, అట్లాగా తెలిసి తెలియక మేము చేస్తా చేస్తా ఒక త్రీ మంత్స్కి ఎంత కొంత కొంచెం సంపాదించామండి. అంటే first payment YouTube first payment ఎంత ఉంటుంది మీ అందరికీ తెలుసు, ఐడియా ఉంటుందండి. ఆ ఫస్ట్ పేమెంట్ అయితే మాకు పడ్డాయి. వాటిని మేము తీసుకొని ఇప్పుడైతే డ్రా చేయడానికి ఏటీఎంకి వెళ్తాం. మా దగ్గర ఊర్లో ఏటీఎం ఉందండి, అక్కడ ఏటీఎంలో డ్రా చేసుకొని తర్వాత ఈ వీడియో అయిపోయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నాం అంటే ఆ డబ్బులు పెట్టి మేము పోయి సరుకులు తీసుకొచ్చి ఏంది అందరికీ ఒక పూట భోజనాలు సెట్ చేస్తామండి. ఇది మా మొత్తానికి అయితే ఈ వీడియో. అయితే ఇప్పుడైతే ఏటీఎంకి వెళ్తున్నాం. మా ఊరు దగ్గరలోనే కారు మంచి అండి, ఆ దగ్గరలోనే ఏటీఎం ఉంది. నా దగ్గర నాలుగైదు రకాల ఏటీఎం కార్డులు ఉన్నాయి, ఒకేసారి క్రెడిట్ కార్డు కూడా ఉంది. ఇటు పోయి వాటిని డ్రా చేసుకొద్దాం. బుజ్జి డ్రా చేసిద్దండి, చూసిద్ది చూ డ్రా చేసి చూస్తామండి.
నాలుగు కార్డులోనే దేంట్లో డబ్బులు ఉన్నాయో చూడాల.
ఓకే బుజ్జి, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా?
ఏముంది ఆడ ఏటీఎం కార్డు పోయినాక.
ఓకే అండి, మొత్తానికి అయితే ఏటీఎంకి బయలుదేరుతాం. ఓకేనా, చూస్తామండి, స్టే ట్యూన్. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకో విషయం అండి, ఇప్పుడు అంటే మీలో కూడా నాలాగా అంటే నాలాగా ఎవరైనా ఒక్కళ్ళు ఉంటారు కదా, ఇట్లా నాలా చేయాలని అనుకునే అంటే ఫుడ్ డొనేట్ చేయాలనుకుంటారు కదా, వాళ్ళు చేయడానికి వీలు కాకపోతే నేను మీ తరపున నన్ను చేయడానికి మీరు సహాయించారంటే మాత్రం నేను ఖచ్చితంగా చేస్తానండి. మీ తరపున మీ తరపున నేను చేస్తాను, ఆ కష్టాన్ని నేను పడి మీ మీ తరపున నేను చేస్తానండి. ఇలాగ నాలాగా ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఏదో ఒకటి ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వడానికి ఏదో డీటెయిల్స్ ఒకటి ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి, సరేనా?
అంటే మేము అడుగుతున్నాం తప్పుకో అనుకోద్దు, మీకున్నంతలో వందో పదో ఎంతో ఇట్లా చేయాలనుకో, డబ్బులు కూడా కాదు
అంటే మీరు అనుకోవచ్చు, నేను చెప్తాను, అంటే నేను నాకేమని నేను అనట్లేదండి. ఇట్లాగా ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఆ రకంగా తమ్ముడు మా తరపున నువ్వు చెయ్యి అని నేను ఒక మాట అంటే నేను చేస్తానండి.
వాళ్ళకి.
అది మీ సందర్భం, అంటే మీ పుట్టినరోజు కాబట్టినే, మీ పెళ్లి రోజు అయినా ఏ రోజైనా సరే అండి, మీకు స్పెషల్ అన్న డేకి నాకు ఇంటిమేషన్ ఇస్తే నేను మీ తరపున నేనే సొంతంగా ఫుడ్ ప్రిపేర్ చేసి నేనే పోయి డొనేట్ చేస్తానండి, ఓకేనా? అంటే మా ఊరు దగ్గరలో సిటీ అయితే వినుకొండ అండి. వినుకొండలో చాలామంది ఉంటారండి, ఒక పూట అన్నం లేకుండా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అలా చాలామంది ఉంటారండి. వాళ్ళని చూసినప్పుడల్లా అనుకుంటానండి నేను ఏదో ఒక రోజు వీళ్ళకి ఖచ్చితంగా పెట్టాలి పెట్టాలి అనుకుంటా ఉన్నాను, భోజనం పెట్టాలనుకుంటున్నాను.
అదే ఇవాళ కుదిరింది.
అయితే మొత్తానికి నా కోరిక నెరవేరిందండి, ఈ రోజుకి నెరవేరింది కదా, ఈ రోజుకి నెరవేరిందండి. ఇప్పుడైతే ఏ టైంకి వెళ్తున్నాం, ఇంక చెప్పింది జీవితం అంటా అంటారు కానీ నాకు ఈ యొక్క ఎగ్జైట్మెంట్లో ఏం మాట్లాడుతున్నా మాట్లాడుతున్నానండి, మాటలైతే హడావుడిగా వస్తూనే ఉన్నాయి. ఓకే అండి, మొత్తానికి అయితే ఏ టైంకి వెళ్దాం, ముందైతే ఏ టైంకి వెళ్దాం ఏ టైంకి వెళ్దాం, ఓకేనా? బాయ్. చూస్తాండి వీడియో అయితే చాలా బాగుంటుంది, ఓకేనా విజయ్?
ఒంటిపూట బళ్ళు అనేసరికి ఇంకా పిల్ల అయితే సైకిల్ తోలుకుంటా అయితే ఇంటికి వస్తున్నారండి. ఇంకా అదిగోండి ముందున్నారనమాట. సిగ్గేమో తలకాయలు ఉంచుకుంటున్నారు. దగ్గరకు వచ్చారు, చూపిస్తా చూడండి. ఒంటిపూట బళ్ళు అయ్యేలకి మిట్ట మధ్యాహ్నం అందరూ సైకిల్ వేసుకుని వైకల్ కదా బావాళ్ళందరూ. గుంటిపాలెం అంటే వైకల్ అనమాట. వెళ్ళిపోతున్నారు ఇంటికి. మధ్యాహ్నం ఒంటిపూట బళ్ళు కదండి. సరేనండి, ఇంక నేను బాబా అయితే ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి అయితే వెళ్తాము. కార్ నుంచి కూడా వచ్చింది, ఇంక ఇదేనమాట. సామాను కాదు, మామూలుగా వచ్చేసాము. కార్ నుంచి కూడా ఎంట్రీ ఇప్పుడే అనమాట వచ్చింది. నాకు డ్రా చేయటం రాదు, కాడ పోయినాకైతే బాగా చూపిస్తాడు ఎలా చేయాలో చూస్తాను. నాకైతే బ్యాంక్ అకౌంట్ ఉంది, దీంట్లో రాదు రాదు రాదు.
ఓకే అండి, మొత్తానికి అయితే కారు నుంచి వచ్చాము. ఈ ఎండలో విపరీతంగా ఉండేసరికి అండి ఇక్కడ సుగంధ బండి దగ్గర ఆగాము, సోడా బండి దగ్గర రెండు సుగంధ చెప్పాము.
సబ్జా సబ్జా
అది సుగంధ అంటే
పిల్లనాడికి ఆరెంజ్ అంటే.
కటోరా వేయండి, కటోరా సబ్జా, అది కటోరా. ఆ తమ్ముడికి ఏమో ఆరెంజ్ అండి, మనకేమో సుగంధ. సుగంధ రెడీ అవుతుంది. అడుగున మజ్జిగ ప్యాకెట్ అది తాగు, నీకదే ఊదుకో కాలుతాయి. ఓకే గాయస్, మొత్తం అయితే చల్ల చల్లగా మజ్జిగ సుగంధ. ఏ
బూస్ట్ తెప్పించుకోవచ్చు పైన ఉంది.
వేస్ట్ ఉండదు ఇక్కడ, వెళ్ళి వేసేదండి.
వద్దా అది నువ్వు తెల్ల చేసింది ఏంటి అని
నాకెందుకు ఎక్కువ తాగబుద్ది అండి మజ్జిగ సుగంధ.
సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
సూపర్ అన్నయ్య, అదండి సంగతి.
నీకు మొత్తానికి అయితే ఏటీఎం అదేనా ఏటీఎం కాడికైతే వచ్చేసాము.
అదే
నాకైతే డ్రా చేయటం రాదనమాట. ఇంక లోనికి వెళ్ళినాక ఎలా డ్రా చేయాలో చూపిస్తాడండి బావా, లోనికి పోయినా చూపిస్తా.
ఓకే అండి, ఒక పని మీద అయితే ఇక్కడికి వస్తే ఏటీఎం కాడికి ఏటీఎంలో డబ్బులు లేవంట. అందుకని చెప్పి పక్కనే ఎస్బీఐ బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్లోకి వెళ్ళి ఏటీఎం కార్డు తీసుకుని వెళ్తే ఆ ఏటీఎం మిషన్ పని చేయట్లే అంటున్నారు. స్వైపర్ మిషన్ కదా, ఆ స్వైపర్ మిషన్ పని చేయట్లే అంటున్నారు. నేనేమో బ్యాంక్ బుక్ తెచ్చ తీసుకురావడం మర్చిపోయాను. అది కాక ఏటీఎంలో కూడా డబ్బులు లేవు. మళ్ళీ రిటర్న్ అవుతున్నాయి ఇంటికి. అది పరిస్థితి ఇప్పుడు. ఓకే గాయస్, మొత్తానికి అయితే ఒక గంట కష్టానికి బ్యాంక్లో పని అయిందండి. మొత్తానికి అయితే మన యూట్యూబ్ శాలరీ ఎదుగుండండి. చాలా కష్టపడి సంపాదించిన సొమ్ము అండి అది. అయితే గంట సేపు పట్టింది బ్యాంకులో అయితే. ఏటీఎంలో అయితే మనీ లేవంట.
మనీ వేయలేదు
అయితే నేను ఫస్ట్ వచ్చేటప్పుడు ఏమో బ్యాంక్ బుక్ మర్చిపోయాను. ఒక ఏటీఎం కార్డు ఏమైనా పని అయితే అనుకున్నాను, కానీ ఏటీఎం కార్డు మేము పని కాపోయేసరికి మళ్ళీ బ్యాంకు బ్యాంక్ బుక్ కోసం రిటర్న్ వెళ్ళి బ్యాంక్ బుక్ తీసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ వౌచర్ రాస్తే, నేనేమో టూ ఇయర్స్ బ్యాక్ ఏమో తెలుగులో సంతకం చేస్తే ఇప్పుడేమో ఇంగ్లీష్లో సంతకం చేస్తున్నా అని చెప్పి, అటు కాదు మళ్ళీ ఇంకోటి రాసుకొని రాబోయంటే అయ్యా అటు కాదులయ్యా అంతకుముందు సంతకం ఏమని చెప్పు అని చెప్తే మళ్ళీ ఆ సంతకం పెట్టి ఆ డబ్బులు తీసుకొని చివరికి ఫైనల్లీ మన చేతిలోకి వచ్చాయండి. చూడండి
సెలవు
అదండి విషయం. మొత్తానికి అయితే మన ఎంత వచ్చింది ఏం కథ అంటే మీకు తెలిసే ఉంటుంది, మినిమం యూట్యూబ్ పేమెంట్ వచ్చేసి ఎంతో తెలిసి ఉంటుంది కండి, హండ్రెడ్ ఉండేది కదా, అదేనండి అమెరికన్ డాలర్సే.
చెప్పండి.
అదండి సంగతి. మొత్తానికి అయితే అంతే పాటే మనకి. అంటే మేము ఏముంది అన్నట్టు వీడియో తీ అంతగా తీయట్లేదండి, కుదరట్లేదు. ఏముందిలే కాదు, వీడియోలు తీయడం కుదరట్లేదు మాకు, అందుకని చెప్పి వీడియోలు తీయలేకపోతున్నాం అండి. ఈసారి నుంచి డైలీ వీడియోస్ తీయడానికి తప్పకుండా ప్రయత్నిస్తామండి. అదే కాక మీకు ముందు చెప్పాను కదండి, ఈ డబ్బులతోటి సగం డబ్బులే, సగం కాదు హండ్రెడ్ హండ్రెడ్ కానీ ఫిఫ్టీ మెంబర్స్ కానీ నా సాధ్యమైన వాటికి అందరికీ భోజనం పెట్టాలని ట్రై చేస్తానండి.
సంఘం కాదు,
అది ఊర్లో కాదండి, పాపం వినుకొండలో ఉంటారు కదండి, అదే ఎవరో ఒక ఎవరో ఒకరు వస్తారు, ఒక పూట మాకు అన్నం పెడతానని ఎదురు చూస్తుంటారు కదండి.
అయిపో వినకొండ రైల్వే స్టేషన్ కాడ.
అలాంటి వాళ్ళ కోసం నేను నేనుగా నా వంతుగా నేను నా భార్య వెళ్ళి ఏంది మాకు సాధ్యమైనంత మేము చేస్తామండి. ఓకేనా? మీకు చెప్పినట్టే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను ఇచ్చే డీటెయిల్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? బాయ్.
బాయ్.